నీ స్థాయికి మాజీ మంత్రివి, నీ స్థాయికి ఎమ్మెల్యే అయినావు కాబట్టి బతికిపోయినావు నువ్వు. అదే ఇంకొకటి గిట్ట ఇట్లాంటి మాటలు మాట్లాడింటినా నేను ఇంకా అంతకన్నా 100 బూతులు నాకు తిట్టడానికి వస్తాయి. 100 బూతులు తిడుతుంటే నేను, కానీ నా ఇంకితం అడ్డం వచ్చి నేను కామ్గా కూర్చుంటున్నా.
రైట్ రైట్
మా ముఖ్యమంత్రి గారిని తిట్టినోడు ఇంకా బతుకున్నాడు అంటే సిగ్గుశరం ఉండాలని.
రైట్ రైట్ అండి, thank you. నమస్తే. మనం చూస్తున్నాం నిన్న బాల్కా సుమన్ కి సంబంధించి 14 రోజులు రిమైండ్ కి అయితే పంపించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే ఒకసారి న్యూస్ చూద్దాం. అయితే బాల్కా సుమన్ కు 14 రోజుల రిమాండ్ అయితే విధించడం అయితే జరిగింది. ఆదిలాబాద్ జిల్లా జైలుకు బాల్కా సుమన్ ను పంపించడం జరిగింది. క్యాతన్పల్లి ఘటనలో 20 మందిపై కేసు నమోదైంది. A1 గా మాజీ ఎమ్మెల్యే, A2 గా మూలా రాజిరెడ్డి. ఇక క్యాతన్పల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సమయంలో చోటు చేసుకున్న ఉద్రిక్తత మరో మలుపు తిరిగింది. ఇక మంత్రి వివేక్, ఎంపీ వంశీకృష్ణ వాహనాలపై రాళ్ల దాడి. ఇక కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలని కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ కు కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అయితే ఏదేమైనా కూడా బాల్కా సుమన్ కి సంబంధించి అక్కడ చేసిన గందరగోళం కావచ్చు, ఆయన చేసిన ప్రవర్తించిన తీరు కావచ్చు, దీనికి సంబంధించి పోలీసులు దాదాపు 14 రోజులు రిమాండ్ విధించడం అయితే జరిగింది. ఆయనని ఆదిలాబాద్ జిల్లా జైలుకి అయితే తరలించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బాల్కా సుమన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అయితే జరిగింది. అయితే మంత్రికి సంబంధించి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి సంబంధించిన పగ ఏదైతే ఉందో ఆయన తీర్చుకున్నాడు. కావాలనే నన్ను జైలుకి పంపిస్తున్నారు, నాకు జైలు కావచ్చు, ఈ అరెస్టులు కావచ్చు, ఇవన్నీ నాకు కొత్త ఏం కాదు అని చెప్పేసి బాల్కా సుమన్ నిన్న మాట్లాడడం జరిగింది. కాకపోతే పోలీసులు కూడా ఆ బట్టలు ఇప్పేసేయండి, ఆ కాకి బట్టలు ఇప్పేసేయండి, కండువాలు వేసుకోండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువాలు వేసుకోండి అని చెప్పేసి కూడా బాల్కా సుమన్ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పోలీసులు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు, ప్రజలకి పనిచేస్తలేరు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పేసి కూడా నిన్న బాల్కా సుమన్ కూడా మాట్లాడడం జరిగింది. ktr కూడా నిన్న అనడం జరిగింది, త్వరలోనే కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడతాం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అయితే దీంతో పాటు harish rao కూడా మాట్లాడడం జరిగింది. ఆ రేవంత్ రెడ్డి చేస్తున్న తీరు కావచ్చు, వీళ్ళు చేస్తున్న అక్రమ అరెస్టులు కావచ్చు, ఇవన్నీ ఆ కుట్రపూరితంగా కావాలనే చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆ ktr కావచ్చు, harish rao కావచ్చు, బాల్కా సుమన్ కావచ్చు కూడా. అయితే గతంలో పోలీసులను టార్గెట్ చేసి మాట్లాడడం, గతంలో జీవన్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని పట్టుకొని ఏం బిక్తారో బిక్కోండి అని చెప్పేసి కూడా పోలీసులను టార్గెట్ చేసి మాట్లాడడం, ఇవన్నీ తరచుగా జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే మాకు ఉద్యమాలు ఏం కొత్త కాదు, మాకు ఇవన్నీ అలవాటే. ఎందుకంటే ఏదైతే వివేక్ కి సంబంధించి కావాలని అరెస్ట్ చేస్తున్నారు, కడుపు నిండా అన్నం తినండి, నన్ను అరెస్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి కూడా నిన్న బాల్కా సుమన్ ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడడం జరిగింది. ఏం చేసినా కూడా మాకు కొత్త కాదు, మాకు అలవాటే, ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి బాల్కా సుమన్ చాలా క్లియర్ గా మాట్లాడుతున్నారు. ఈరోజు బాల్కా సుమన్ ని కలవడానికి harish rao కూడా వెళ్ళే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే మాట్లాడదాం, మనతో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ kalva sujatha గారు లైన్ లో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే మా.
ఎట్లున్నావు అక్క?
బాగున్నమ్మా.
ఎట్లా చూస్తున్నావు మరి బాల్క సుమన్ మాట్లాడిన మాటలు వినిండొచ్చు. పోలీసులు బట్ట తిప్పేసి కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకోండి అంటున్నాడు. మరి ఆయన అట్లా పనిచేస్తున్నారంట పోలీసు వాళ్ళు.
అందుకనే అదేమో అంటున్నాడు మన పెద్దలు, ఎక్కడికి శాస్త్రం చెప్తున్నాడు చూడండి, తాను ఏం చేస్తే అవతలోడు అదే చేసింది అన్నట్టు వాళ్ళు చేసిండ్రేమో, అందుకనే అవతలోడు కూడా అట్లనే చేస్తారు అనుకుంటారు. నిజంగానే పోలీసులు కాంగ్రెస్ కండువా కప్పుకొనో కాంగ్రెస్ బట్టలు వేసుకోనో పనిచేస్తే వీళ్ళకి కనీసం బయట తిరిగే అవకాశం కూడా దొరకదు. బయట తిరగడానికి కాదు కదా, వీళ్ళు చేసిన అక్రమాలకు ఎప్పుడో జైల్లో పోతుర్రు. బాల్క సుమన్ తక్కువ చేయలేదు, బాల్క సుమన్ మీద ఉన్నటువంటి బోల్డ్ అని కథలు ఉన్నాయి. విచారణ చేసి బయట లోపలికి పోతాడేమో కానీ అట్లా ఒకవేళ పోలీసు వాళ్ళు నిజంగానే కాంగ్రెస్ పనిచేస్తే బయట రోడ్డు మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదు. అసలు సిగ్గుండాలి అధికారులను పట్టుకొని ఇష్టం వచ్చినట్ల మాట్లాడడానికి, నీచాతి నీచంగా మాట్లాడుతున్నటువంటి ఈ వీళ్ళని తీసుకొని పోయి ఫస్ట్ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో నాకైతే తెలుస్తుంది, కానీ ఫస్ట్ లోపల తీసుకుపోయి వేయాలి ఇట్లాంటి దుర్మార్గుల్ని అంటున్నారు.
అంటే కుట్రపూరితంగానే చేస్తున్నారు, వివేక్ వెంకటస్వామి కావాలనే చేస్తున్నాడు. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఈ మంత్రులు కాంగ్రెస్ పార్టీలు కడుపు నిండా అన్నం తింటారు ఇప్పుడు అన్నట్టు అంటున్నాడు. మరి
నేను అదే చెప్పిన కదా, ఎప్పుడో పోవాలి బాల్క సుమన్ చేసినటువంటి అరాచకాలు, దోపిడీ. అసలు ఆయన ఓయూలో చదువుకున్నప్పుడు ఆయన స్థితిగతులు ఏంది, ఆర్థిక స్థితిగతులు ఏంది, తినడానికి దిక్కు లేనటువంటి వాడు ఈ రోజు వందల వేల కోట్లకి ఎక్కడ ఎట్ల నుంచి ఎగబాకిండు, అవన్నీ తీస్తే బయటికి తీస్తే బయట పడతాడు దొంగ అంతా. కానీ వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అవినీతి గాని, వాళ్ళ ప్రభుత్వంలో చేసిన దోపిడీ గాని బయటకి తీసినా, లేదా ఆ ప్రభుత్వంలో జరిగినట్టు ఈ ప్రభుత్వంలో అవినీతి జరిగినట్టే తెలుస్తుండే మీకేమన్నా అసలు నిజాలు. దొంగలు ఈరోజు వివేక్ వెంకటస్వామి వెహికల్ మీద దాడి చేయడము, ఆయన మీద దాడి చేయడము, ఆ తర్వాత ఒక ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజా ప్రతినిధిని అడ్డుకొని ఓటేయడానికి, ఎక్స్ అఫీషియో ఓటేయడానికి వెళ్తూ ఉంటే అడ్డుకొని దుర్మార్గంగా అడ్డమైన రాజకీయం చేసే ప్రయత్నం బాల్క సుమన్ చేయలేదా? ఎక్స్ అఫీషియో ఓటు చెల్లుతుందా చెల్లదా ఒకసారి చెప్పాలి. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో చోట్ల మేము గెలిస్తే మా అఫీషియో ఓటు ఏనియ్యకుండా అటు నాగార్జున అది మన ఏడా హుజూరాబాద్ లో, హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇబ్బంది పెట్టిండ్రు, నల్గొండలో వెంకటరెడ్డిని బయటకు పంపించేసిండ్రు ఎక్స్ అఫీషియో ఓటు వేసుకోకుండా. వాళ్ళిద్దరు అప్పుడు ఎంపీలు అయినా కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టిండ్రు. మీరే నెగ్గిండ్రు ఆ రోజు. ఇక్కడ మాకు ఈ రోజు అవకాశం ఉండి హక్కు ఉన్నా కూడా మమ్మల్ని రానియకుండా, మా మంత్రుల్ని రానియకుండా, గెలిచిన ప్రజాప్రతినిధి ఓటు హక్కును వినియోగించుకోనియకుండా అడ్డుపడుతున్న బాల్కా సుమానికి బరాబర్ పోలీసు వాళ్ళు వచ్చి తప్పు చేస్తుంటే లా అండ్ ఆర్డర్ తను చూస్తూ కూర్చుంటదా? కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటదా? లేదా పోలీసు చేతులకు బెడీలు వేసుకొని కూర్చుంటదా? నువ్వు అరాచకం చేస్తుంటే చూసుకుంటూ కూర్చోవాలనా? వాళ్ళ వెహికల్ మీద దాడి చేయడం, అలాగే శ్రీధర్ బాబు వెహికల్ మీద కూడా దాడి జరిగింది, మీకు తెలుసు కదా. శ్రీధర్ బాబుకి ఏలు కట్టయింది.
వీళ్ళు చేసిన దాడి కాదా అది? వీళ్ళు చేసిన ద్రోహం కాదా? వీళ్ళు చేసిన కుట్ర కాదా?
ఉమ్, ఉమ్,
వీళ్ళు రౌడీయిజం చేసినట్టు కాదా? ఒక మహిళా కానిస్టేబుల్ ని వాడి అనుచరులు తాకరాని చోట తాకి మిస్బిహేవ్ చేసింది మనం వీడియో విజువల్ లో చూడట్లేదా?
ఉమ్, ఉమ్,
ఇదేనా మీ అరాచకం? ఇదేనా మీ గుండాయిజం?
ఉమ్,
ఇదేనా మీ రౌడీయిజం అని అడుగుతున్నా నేను.
ఉమ్,
సిగ్గు శరం లేకుండా ఈయనను అరెస్ట్ చేపిస్తే కడుపు నిండా అన్నం తింటారు అంటే నిజంగా వివేకన్న కాదు, కడుపు నిండా తెలంగాణ ప్రజలు అన్నం తింటారు మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తే. అది గుర్తుంచుకోండి.
ఉమ్.
మీరు చేసిన అరాచకాలకి, తెలంగాణ మీద చేసిన దోపిడీకి మీరందరు లోపల కూర్చుంటే తెలంగాణ ప్రజలు ప్రశాంతంగా కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోతారు.
<chuckles> ఉమ్. అయితే ఇప్పుడు ktr కూడా అంటున్నాడు త్వరలోనే కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడతామని చెప్పేసి కూడా ktr నిన్న ప్రెస్ మీట్ లో కూడా అనడం జరిగింది.
ఏ ఊరుకో కావ్య, ఏ ఊరుకో ఊరుకో కావ్య, ఇట్లాంటి ముచ్చట్లన్నీ గత 2 ఏళ్ల నుంచి వింటున్నాం.
<chuckles>
మా గవర్నమెంట్ వచ్చినాక వారం రోజులకే గవర్నమెంట్ పడిపోతే అన్నాడు ఈ లుచ్చా.
అవును అవును.
వాళ్ళ నాయన బయటకు వచ్చి నెల రోజుల లోపలనే మేము 6 నెలల్లో మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామని సిగ్గుండాలే వీళ్ళకందరికీ, సిగ్గుండాలి అని అడుగుతున్నా.
ఉమ్,
మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా చేసి 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినోడు ఇంకొక ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చేస్తాం 6 నెలల్లో మేము వస్తామని అనడానికి సిగ్గుండాలన్నా, భయం ఉండాలన్నా?
ఉమ్,
ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉందా?
అవును. ఉమ్, ఉమ్,
రాజ్యాంగం అంటే విలువలు వీళ్ళకి? ప్రజలు వేసిన ఓటు హక్కు గురించి మాట్లాడే హక్కు, నైతిక విలువను పోగొట్టుకొని ఇంకా సిగ్గు లేకుండా బతుకుతున్నారు. మున్సిపల్ ఎన్నికలు అయిపోయాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి, 2 బై ఎన్నికలు అయిపోయాయి, ఒక ఎమ్మెల్సీ అయిపోయాయి, ఒక ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయాయి, ఒక ఎంపీ ఎన్నికలు.
ఉమ్. ఏదైతే ఎలక్షన్స్ కి సంబంధించి అక్కడ కూడా కుట్ర జరిగింది. కాంగ్రెస్ పార్టీ పెద్ద కుట్ర చేసింది. ఓట్ల లెక్కింపు కావచ్చు, ఇవన్నీ అధికారులు కాంగ్రెస్ పార్టీకే వత్తాసు పలికిర్రు అని కూడా అంటున్నారు. మరి బాల్క సుమన్ నిన్న కూడా మాట్లాడడం జరిగింది.
తను మునిగింది గంగా, తను మెచ్చింది రంభ అనుకునే రకము ktr ఆయే.
ఉమ్,
అందరు తాళ్ళు చేసిందంతా మంది చేస్తారు అనుకుంటారు. మీరు అరాచకాలు చేసింది కాకుండా అధికారంలో మేముండి మీ మీద అరాచకాలు చేయకుండా ఇంకా ప్రశాంతంగా బతుకుతున్నారంటే సిగ్గుంచుకోండి మీరు. అయినా మేబీ ఇప్పుడు ఓడిపోయినాడు ఓడిపోయినామని చెప్పుకోకుండా అధికారుల ప్రమేయము దుర్వినియోగం చేసిండ్రు, దౌర్జన్యం చేసిండ్రు, రౌడీయిజం చేసిండ్రు.
ఉమ్,
ఎక్కడ మొహం పెట్టుకొని మాట్లాడతావురా వెధవ నువ్వు?
ఉమ్,
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ చేసినావా? ఒప్పుకుంటున్నావా? అయితే మేము చేసినాం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అని అంటున్నావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంది అర్థమేంది? సిగ్గు శరం లేదు, పనికి మల్లోడు తినుట్టి కూర్చొని పడకుండా సంపాదించుకున్న పైసలు ఎంజాయ్ చేయకనంట దరిద్రుడు వచ్చి ప్రజలందరినీ రెచ్చగొడుతున్నాడు. నిరుద్యోగ యువతని కొన్ని రోజులు రెచ్చగొట్టిండు, ఆటో కార్మికుల్ని రెచ్చగొట్టిండు, మహిళల్ని రెచ్చగొట్టిండు, ఫ్రీ బస్సులు ఇస్తే రెచ్చగొట్టిండు, అన్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి దరిద్రుడు ప్రతిసారి బోల్ర పడుతున్నాడు. అయినా సిగ్గులే శరం లేదు. రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాడు, ప్రతిసారి బోల్ర పడతాడు, అయినా సిగ్గు లేదు. ఏ పడితే అవి ముఖ్యమంత్రికి ఇష్టం వచ్చినట్లు నోరు జారుతాడు. ఆ నోరు జారే మాటలు నేను గిట్ట దానికి ఇంకొక 100 రెట్లు కలిపి మాట్లాడినంటే చచ్చిపోతాడు మళ్ళా.
చూసిండొచ్చు. ప్రతి వీడియోలో కూడా రేవంత్ రెడ్డి గారిని పొట్టోడు పొట్టోడు అని చెప్పేసి మాట్లాడిన వీడియోస్ కావచ్చు, చాలా సార్లు అదే రిపీటెడ్ గా అంటున్నాడు. హైట్ గురించి మాట్లాడడం కావచ్చు.
నేను చెప్తున్నా కదా, నీ స్థాయికి మాజీ మంత్రివి, నీ స్థాయికి ఎమ్మెల్యే అయినావు కాబట్టి బతికిపోయినావు నువ్వు. అదే ఇంకొకటి గిట్ట ఇట్లాంటి మాటలు మాట్లాడింటినా నేను ఇంకా అంతకన్నా 100 బూతులు నాకు తిట్టడానికి వస్తాయి. 100 బూతులు తిడుతుంటే నేను, కానీ నా ఇంకితం అడ్డం వచ్చి నేను కామ్గా కూర్చుంటున్నా.
రైట్ రైట్
మా ముఖ్యమంత్రి గారిని తిట్టినోడు ఇంకా బతుకున్నాడు అంటే సిగ్గుస్వరం ఉండాలని.
రైట్ రైట్ అండి, thank you. Right, చూస్తారు కదా, ఏదేమైనా కూడా ఈ బాల్కా సుమన్ కి సంబంధించి ఆయన చాలా క్లియర్ గా చెప్తున్నాడు, కావాలని అరెస్ట్ చేస్తున్నారు, కావాలని అక్రమ అరెస్టులు చేస్తున్నారు మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు పోలీసులు. అంటే గతంలో మరి పోలీసులు ఎవరికి పనిచేశారు, గతంలో ఏం చేశారు పోలీసు వాళ్ళు? వాళ్ళు కూడా అదే ప్రశ్న అడుగుతున్నారు కదా. గతంలో గవర్నమెంట్ దేనికి ఉంటే దానికి పనిచేస్తారు ఖచ్చితంగా, లేకపోతే వాళ్ళని సస్పెండ్ చేయడము ఏదో రకంగా వాళ్ళ పని అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి భయపడతారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు వస్తే వాళ్ళు ఆ రకంగా పనిచేస్తారు. ఏదేమైనా బాల్క సుమన్ కి సంబంధించి 14 రోజుల రిమాండ్ అయితే పడడం అయితే జరిగింది. అయితే A1 గా మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, A2 గా మూల రాజిరెడ్డి అయితే ఉన్నారు. మరి 14 రోజుల తర్వాత ఏమైతుందో ఏందో అయితే చూడాలి మరి.